బంగారం ధరల్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ధరల్లో హెచ్చుతగ్గులు నమోదవుతున్నాయి. సెకండ్ సెకండ్ కు గోల్డ్, సిల్వర్ ధరలు మారుతున్నాయి. ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో అర్థం కాక ఇన్వెస్టర్లతో పాటు కొనుగోలుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మొన్నటి వరకు ధరలు భారీగా కుప్పకూలగా మంగళవారం నుంచి మళ్లీ పెరుగుతున్నాయి. బుధవారం మరోసారి ధరలు పెరిగాయి. అమెరికా, ఇండియా మధ్య ట్రేడ్ డీల్ జరగటంతో స్టాక్ మార్కెట్ల వైపు సానుకూలత పెరిగింది. దీంతో పాటు డాలర్ బలపడుతుండటంతో బంగారం రేట్లు మళ్లీ పెరుగుతున్నాయి. హైదరాబాద్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ బంగారం ధర ప్రస్తుతం లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల నలభై వద్ద కొనసాగుతుంది. మంగళవారం ఈ ధర లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై వద్ద స్థిరపడింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ లక్ష నలభై ఒక్క వేల ఒక వంద పది వద్ద ట్రేడ్ అవుతుండగా మంగళవారం దీని ధర లక్ష నలభై ఒక్క వేల ఒక వందగా ఉంది. ఇక వెండి రేట్లు స్వల్పంగా తగ్గిపోయాయి. ఢిల్లీలో కేజీ వెండి ధర రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద కొనసాగుతుంది. మంగళవారం ఇది రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలుగా ఉంది. హైదరాబాద్లో కేజీ సిల్వర్ ధర ఇవాళ రెండు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది. నిన్న ఈ రేట్ మూడు లక్షలుగా ఉంది. విజయవాడ, విశాఖపట్నంలో కూడా ఇవే ధరలు ఉన్నాయి.